నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. పిండితో పని లేకుండా పూరీ కూర ఎలా చేసుకోవాలో ఈరోజు నేను చేసి చూపిస్తాను. దానికి గాను మిక్సీ జార్లో 3 పచ్చిమిరపకాయలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం ముక్క, కొంచెం జీలకర్ర వేసుకొని వీటిని కచ్చా పచ్చాగా రోట్లో దంచినట్టుగా మిక్సీ పట్టాలన్నమాట. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టకూడదు. ముందుగానే తరిగి పెట్టుకున్న ఆలుగడ్డలు, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర, ఉల్లిపాయ వీటిని ఇప్పుడు ఎలా చేయాలో మొదలు పెడదాము. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకొని దానిలో పోపు సరిపడా నూనె వేసుకొని, నేను ఇంతకు ముందే చెప్పాను కదా ఒకసారి వీడియోలో, ముందుగానే అన్ని తాలింపు గింజలు కలిపి పెట్టుకుంటానని, అలాగే కలిపి పెట్టుకున్న వాటిని ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు అవి వేగాక మనం ఉల్లిపాయలు వేసుకోవాలి. ముందు కరివేపాకు అది వేస్తే మొహాన చిట్లు పడుతుంది, అందుకని ఉల్లిపాయలు వేగేటప్పుడు మనం ఏదైనా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడు క్యారెట్ ముక్కలు వేసాను, కొంచెం కొత్తిమీర వేసాను. అంటే కరివేపాకు సమయానికి లేదు కాబట్టి కొత్తిమీర వేసాను. ఇప్పుడు ఈ నూనెంతా బాగా ఈ ముక్కలన్నిటికీ పట్టేలాగా మొత్తాన్ని కలపాలి. కలిపి కొంచెం సేపు మూత పెట్టి ఉంచుకుందాము, ఎందుకంటే ఇది 50% మగ్గిపోవాలి. చూసారా ఎలా మగ్గినాయో. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిరపకాయలు వాటి పేస్ట్ అది ఉంది కదా, కచ్చా పచ్చాగా చేసుకున్నది, దాన్ని వేయాలన్నమాట. దాన్ని కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టాలి. ఎందుకంటే ఈ పచ్చిమిరపకాయలో ఉన్న పచ్చి కారు, అల్లంలో ఉన్న కారు, వెల్లుల్లి ఇవన్నీ ఆ పచ్చి వాసన పోయేదాకా మూత పెట్టుకోవాలి. చూసారా 5 నిమిషాల తర్వాత ఎలా ఉడికిందో. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేయాలన్నమాట. ఇవి వేసిన తర్వాత మనం ఎండు కారం అనేది వేయకూడదు, ఎందుకంటే ఎండు కారం వేస్తే అచ్చం హోటల్లో లాగా రాదనమాట. ఇప్పుడు అచ్చం హోటల్లో లాగా వచ్చేలాగా వస్తుంది, ఇది అలా చేసి చూపిస్తాను. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు వేసేసి మరిన్ని నీళ్లు పోయాలి. మరిన్ని అంటే 2 గ్లాసుల పైనే పడతాయి నీళ్ళు, ఎందుకంటే ఆలుగడ్డ బాగా మెత్తగా ఉడికిపోవాలి కాబట్టి కొంచెం టైం పట్టుద్ది, నీళ్ళు కూడా ఎక్కువ పడతాయి. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాలు ఆగిన తర్వాత చూడాలి. ఈలోపు పూరీ పిండి కలుపుకుంటాను. ఇప్పుడు చూద్దాము. చూసారా ఎంతవరకు వచ్చేసిందో.
అంటే లాస్ట్ వరకు ముక్కలకి అనుకనుకుగా సరిపోయేలాగా వచ్చిందనమాట. ఇలా ఒత్తుతుంటే ఆలుగడ్డ ముక్కలు బాగా మెత్తగా పప్పు మెదిపేటప్పుడు ఎలా మెత్తగా అయిపోతుందో అలా అవ్వాలన్నమాట. కొన్ని ముక్కలు అలాగే ఉండాలి, కొన్ని ముక్కలు మెత్తగా అయిపోయి గుజ్జులాగా రావాలి. ఇలాగనమాట, ఈ విధంగా. ఇప్పుడు ఫైనల్ స్టేజ్ దించేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకొని దించుకుందాము. చూసారా ఎలా ఎంత చక్కగా వచ్చిందో. దీనిలో మాత్రం ఎండు కారం అస్సలు వేయకూడదు, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, అదే సరిపోయిద్ది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము, ఎందుకంటే పూరీ చేసుకోవాలి కదా. ఇప్పుడు కూడా చూడండి, కొంచెం సేపు గడిచిన తర్వాత ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇది మనం పూరీ చేసేటప్పటికి కొంచెం టైం పట్టిద్ది కదా, ఒక 10 నిమిషాలు 15 నిమిషాలైనా ఆలోపు ఇంకా దగ్గర అవుతుంది, ఇంకా బాగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు పూరీ పిండి కోసము ఒక స్పూన్ పంచదార, ఒక అరగిద్ద పాలు పోసానన్నమాట ఈ పిండిలో. దీన్ని నీళ్లు పోయకుండా ఈ పాలు పంచదార మొత్తము పిండికి కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. పొడి పిండిని పాలతోటే కలపాలి. మొత్తం ఇలా పాలతో కలిపిన తర్వాత ఇంకా కలిసిపోయిన ఈ పాలు ఈ పిండిలో అనుకున్న తర్వాత అప్పుడు నీళ్ళు కొంచెం కొంచెం వేయాలన్నమాట. ఈ విధంగా కొంచెం కొంచెం నీళ్ళు వేసి కలుపుకోవాలి. మైదా ముందే వేయాల్సింది, నేను మర్చిపోయాను. మైదా కూడా వేయాలి కొంచెం, 2 స్పూన్లు. నేను ఇప్పుడు వేసాను మధ్యలో గుర్తొచ్చి. ఇలా మైదా కూడా వేయాలి. పూరీ పిండిలో 2 స్పూన్లు మైదా, 1 స్పూన్ పంచదార వేస్తేనే బాగుంటుంది అనమాట, బాగా పొంగుతుంది. ఇప్పుడు మీరే చూడండి, కావాలంటే దీన్ని కొంచెంసేపు మూత పెట్టి పక్కన ఉంచుదాము. చూడండి ఎలా పొంగుతాయో, చూసారా ఎలా పొంగినాయో. ఈ విధంగా పొంగుతాయి అన్నమాట. నూనె కొంచెమే వేసాను బాండీలో, అయినా కానీ ఇవి బాగా పొంగుతున్నాయి. అంటే మనం పిండి కలిపే విధానంలో కూడా ఉంటుంది అన్నమాట. చపాతీ పిండికి అయితే పంచదార అవసరం లేదు, పూరీ పిండికే వేయాలి పంచదార. కొంచెం పంచదార, ఒక అరగిద్ద పాలు. అసలు వేసి ఒక్కసారి కలిపి చూసి ఇలా పూరి వండుకొని నాకు చెప్పండి మీరు ఎలా ఉంటాయో. ఖచ్చితంగా బాగున్నాయి అనే మాత్రమే చెప్తారు, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా వస్తాయి కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను, అంత బాగుంటాయని మీరు చెప్తారని.
ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా కూర ఎలా చేసుకోవాలో, పూరీ పిండి ఎలా కలుపుకోవాలో రెండు బాగా వివరంగా చూపించాను. మీకు ఎవరికైనా నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఈ కూర ఎలా ఉందో? నేను చెప్పాను కదా కొంచెం మనం తినబోయేటప్పటికి పూరీలతో ఇంకా బాగుంటుంది అని, అచ్చం హోటల్ స్టైల్లో లాగేనమాట కూర అనేది. చూసేదానికి కానీ తినేదానికి ఇంకా కమ్మదనంగా ఉంటుంది హోటల్లో కన్నా. ఉంటానండి. మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి.